హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Varahi Mata real estates Vijayawada properties. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాము మన పైపుల రోడ్డుకి అతి సమీపంలో ఉన్నటువంటి ఇల్లు కట్టుకోవటానికి అనుగుణంగా ఉన్న సైటు, ఇళ్ల మధ్యలో ఉన్న సైట్ అండి. మీరు చుట్టూ గమనించవచ్చు, చక్కగా కన్స్ట్రక్షన్ వేగంగా జరుగుతుంది ఇక్కడ. ఇళ్ల మధ్యలో ఉన్న సైట్ అండి ఇది. పైపుల రోడ్డుకి చాలా దగ్గరలో ఇదేనండి సైటు. ఇది ప్రస్తుతానికి ఈ సైటు ముందు రోడ్డు ప్రజెంటు పదిహేను అడుగుల రోడ్డు అండి. కాకపోతే ఇది ఈ ఎదురుగా ఉన్నది పొలము, అతను కూడా పదిహేను అడుగులు రోడ్డు వదులుతాడండి ఫ్యూచర్లో, ఓనర్ గారు చెప్పారు. అలాగే ఈ సైటు కొలతలు వచ్చేసి రోడ్డు ఫేసు ఇరవై మూడు ఉంటుందండి, చాలా మంచి కొలత. లోతు వచ్చేసి లోతు వచ్చేసి ముప్పై తొమ్మిది అడుగులు ఉందండి. చాలా డబల్ బెడ్రూము, వంద గజాల సైట్ అండి ఇది. డబల్ బెడ్రూమ్కి చాలా బాగా పడేది డబల్ బెడ్రూమ్ ఇక్కడ. ఇరవై మూడు రోడ్ ఫేసు, చాలా మంచి కొలతలు ఇవి. ఈ సైట్ని విజిట్ చేయాలనుకున్న వారు మా నెంబర్ని సంప్రదించండి. మా mobile number nine two nine one double zero nine one double zero. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.